జేఎన్టీ అంటే ఎట్లా ఉండాలి సార్ జేఎన్టీలో కనీసం బేసిక్ ఫెసిలిటీస్ లేవు సార్ మనకు క్లాస్ రూమ్స్ ఎన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయి క్లాస్ రూమ్స్ ఎన్ని ఉన్నాయి ల్యాబ్స్ లేవు ఫ్యాకల్టీ లేదు ఫ్యాకల్టీ ఇద్దరు మాత్రమే పర్మనెంట్ ఫ్యాకల్టీ అంతా గెస్ట్ ఫ్యాకల్టీతో నడిపిస్తున్నారు బేసిక్ ఫెసిలిటీస్ లేవు సార్ హాస్టల్ ఫెసిలిటీ లేదు మనకి ఏం ఫెసిలిటీస్ లేదు యూనివర్సిటీ కాలేజ్ అంటే ఎట్లా ఉండాలి సార్ మందరి చూడండి కొండగట్టు చూడండి వేరే కాలేజెస్ ఎట్లా ఉన్నాయి ఇది ఎట్లా ఉన్నాయి చూడండి సార్ అంటే ఇది ఇది ఇదే ఇది ఎట్లా ఉన్నది చూడండి సార్ ఒకసారి బేసిక్ ఫెసిలిటీస్ లేవు సార్ మాకు ఏం లేదు బేసిక్ ఫెసిలిటీస్ ఫస్ట్ మనకు పర్మనెంట్ క్యాంపస్ వస్తే మా సొల్యూషన్ అనేది సాల్వ్ అయిపోతుంది సార్ మాకు కావాల్సింది పర్మనెంట్ క్యాంపస్ సార్ అంతే సార్ పర్మనెంట్ క్యాంపస్ ప్లస్ ఫ్యాకల్టీస్ ని రిక్రూట్ చేయాలి పర్మనెంట్ క్యాంపస్ వస్తే మాకు ల్యాబ్స్ వస్తాయి అన్ని వస్తాయి ఫస్ట్ సొల్యూషన్ మాకు క్యాంపస్ కావాలి మెస్ అక్క ఉండవు ల్యాబ్ అక్క ఉండవు ల్యాబ్స్ కోసం వేరే కాలేజ్ పట్టుకొని పోతారంట అడిపోయి మేము ఏం చేసుకోవాలి మా కాలేజ్లో మాకు వద్దా మాకు జూనియర్స్ వద్దా ఎన్ని రోజుల నుంచి ఫైట్ చేయాలి ఫోర్ ఇయర్స్ అవుతుంది ఇప్పటికీ ఎవ్వరు ఏం రెస్పాండ్ కావారు ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది వాళ్ళు మా ప్లేస్మెంట్స్ ఏమి ఉండవు ఫ్యాకల్టీ వేరే కాంట్రాక్ట్ బేస్ అంటే అందరూ జరుగుతుంది ఎన్ రోజులు అని మేము కలర్ ట్రాఫిక్ ఉంటూ అన్నింటిగాలి ఇప్పుడు మళ్ళీ పది మంది దగ్గరకు పది మందికి పోయి మాట్లాడదాం అని అనుకుంటున్నాం మళ్ళీ మొన్ననే పోయి ఆశించేస్తున్నాం ఇంకెండ్ రోజు తినాలి ఇంకెండోలు బాగా మాట్లాడిపోయినా మా ఫ్యూచర్ పిల్లలకైనా ఉండాలి కదా వాళ్ళ టూ డేస్ కన్నా ఉండాలి కదా ఇంకెండ్ రోజు చుట్టూ తిరుగుతాయి పోలీసు వాళ్ళు ర్యాష్గా తీసుకొని దప్పేస్తున్నారు వాళ్ళ చెల్లెల పిల్ల పిల్లలైతే అన్న చేస్తారా మాకు ఇప్పుడు క్యాంపస్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు క్యాంపస్ మంచిగా ఉండాలి మాకు ల్యాబ్స్ ఉండాలి ఇప్పుడు ల్యాబ్స్ కోసం కొండ పోతుంది ఇంకెన్ని రోజులు సఫా కావాలి చాలా మంచి గవర్నమెంట్ తో మాట్లాడే గవర్నమెంట్

మాకు <Sanye> కొండ కాలేజ్ లో ల్యాబ్స్ జరుగుతున్నాయి ల్యాబ్స్ అయినప్పుడు కాంట్రాక్ట్ టూ ఇయర్స్ కే ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ తాళమేసారు మాకు అక్కడ ల్యాబ్స్ జరుగుతాయి ల్యాబ్ జరగడం వల్ల వాళ్ళు తాళమేయడం వల్ల మాకు ఇప్పుడు ల్యాబ్స్ లేవు ఇంకా మేము జైంటి కొండగట్టు కూడా వెళ్ళాలి విద్యార్థులు ఓన్లీ ఎన్ని క్లాస్ ఉన్నాయి ఎలాంటి ఫెసిలిటీస్ కూడా లేవు మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేనప్పుడు మేము స్కిల్స్ ఎలా నేర్చుకొని అవుట్ ఎలా అయితే మేము మెలా క్యాంపస్ ప్లేస్మెంట్స్లో జాబ్స్ సెలెక్ట్ అవుతాం లాస్ట్ వన్ వీక్ బ్యాక్ కలెక్టర్ ఆఫ్ కలెక్టరేట్ ఆఫీస్కి కూడా వెళ్ళినాం పర్మనెంట్ ఫ్యాకల్టీ లేదు మాకు ఓన్లీ ఇద్దరు మాత్రమే ఉన్నారు ఒకరు సీఈసీ డిపార్ట్మెంట్లు ఉన్నారు ఒకరి ఉన్నారు మిగతా వాళ్ళందరూ కాంట్రాక్టర్ ఫ్యాకల్టీయర్ ఉన్నారు లాస్ట్ వన్ వీక్ బ్యాక్ కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్తాం విత్ ఇన్ వన్ వీక్లో మేము పర్మిషన్ చూస్తాం లేకపోతే తర్వాత మీరు ప్రొసీడ్ అవ్వమని చెప్పారు మేము ప్రొసీడ్ అవుతుంటే పోలీసులు వచ్చి మా పైన రియాక్టింగ్ రియాక్షన్ చేస్తారు మేము ఏం చేయాలి ఇప్పుడు చాలా మంది స్టూడెంట్స్ని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు మాకేందంటే ఏంటంటే నేను వచ్చి ఇక్కడికి ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను ఫస్ట్ ఇయర్లో వచ్చాను గవర్నమెంట్ నుంచి మాకు ఒకటి ఒకటి పాస్ అయింది ఏం పాస్ అయిందంటే ఫోర్ సెకండ్ ఇయర్లో మీకు క్యాంపస్ కన్స్ట్రక్షన్ అయిపోతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిపోతుంది మీరు ఎలా చెప్పారు నేను ఇప్పుడు నేను ఫోర్ ఫోర్ షిఫ్ట్ అయ్యాను ఫోర్ వచ్చి ఇంతవరకు ఇంకొక బ్యావరీ అయిపోయింది బాస్ అయిపోయి బ్యాచ్ అయిపోయి వెళ్ళిపోయింది ఇంకా మేము ఫోర్ వన్కి వచ్చేసాము ఎంతవరకు మాకు క్యాంపస్ లేదు ప్లేస్మెంట్స్ లేవు కరెక్ట్ మాకు అసలు ఎంతవరకు ప్లస్మెంట్ లేవు క్లాస్ రూమ్స్ లేవు మాకు హాస్టల్స్ లేవు ఫ్యామిలీ లేదు అంతా గెస్ట్ ఫ్యాకల్స్ అని ఇంకా మా యూనివర్సిటీ ఎట్లా చెప్తారు సార్ మాకు స్కూల్ కంటే అధమానంగా ఉన్నది మా కాలేజీ దీన్ని స్కూల్లో జస్ట్ ఫస్ట్ ఫస్ట్ మాకు హాస్టల్ అని చెప్పారు దీన్ని దీని ఒక యూనివర్సిటీ మాత్రం అసలు చెప్పారు దీన్ని ఏంటంటే మీరు అంగన్వాడి పడే చెప్తారు ఎందుకంటే మరీ చీఫ్గా ఇంత నడిపేది సార్ ఒక పెద్ద యూనివర్సిటీ నుంచి మేము మాట్లాడుతున్నాం యూనివర్సిటీ స్టూడెంట్కి ఇక్కడ ఇవ్వలేరు మాకు గెస్ట్ ఫ్యాకల్టీ లేదు మా గెస్ట్ ఫ్యాకల్టీ నడిపిస్తున్నారు మాకు అక్కడ హెచ్ఓడి లేదు ఫ్యాకల్టీ లేదు మాకు కాలేజ్ లేదు క్యాంపస్ లేదు ఒక అసలు ఏం లేదు ఫుడ్ సరికార్ లేదు అసలు మాకు ఇంకా ఎందుకు ఇంకా ఫస్ట్ మాకు ఒకటే సార్ ఇవ్వాలి మాకు శంకుస్థాపన కావాలి మాకు శాంక్షన్ కావాలి మా ల్యాండ్ మాకు చూపించాలి మాకు కాలేజ్ కట్టాలి మాది ఒకటే సార్ మా జీవో అది పదకొండు వందల క్యాంపస్ స్టార్టింగ్ ఫోర్ ఇయర్స్ అవుతుంది అప్పటి నుంచి కూడా ఇక్కడ డిగ్రీ కాలేజీలో ఉంటున్నాము మళ్ళీ వీళ్ళు మొన్న అంటే రీసెంట్గా తాళాలు వేయడం జరిగింది రెంట్ ఏదో పే చేయలేదని చెప్పేసి అంటే మళ్ళీ అది కాకుండా మొన్న కలెక్టర్ దగ్గరికి ఒక సెవెంటీ మెంబర్స్ నడుచుకుంటూ వెళ్ళి లెటర్ ఇస్తే మళ్ళీ ఫ్రైడే నాడు మళ్ళీ గేట్స్ ఓపెన్ చేశారు అదే కాకుండా మేము మళ్ళీ మెయిన్గా మెకానికల్ బ్రాంచ్ వచ్చేసరికి ల్యాబ్స్ ఏమీ లేవు ల్యాబ్స్ కోసం చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది కొండగట్టు అండ్ ఇంకా ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా బిల్స్ వస్తారు ఏవని చెప్పేసి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ పెడుతున్నారు ఇంకా మిగతా వాళ్ళందరికీ ఫుడ్ అంతా ఒకటే క్యాంపస్ అవుతున్నది ఆ ఫుడ్ కూడా అప్పుడప్పుడు ఏం లేదు అండ్ క్యాంపస్ క్యాంపస్ హాస్టల్స్ వచ్చేసరికి వన్ కిలోమీటర్లు ఉంటున్నాయి అంత దూరం వాళ్ళకు నడవాల్సి ఉంటుంది రోజు అండ్ ఇంకా మొత్తం ఈ వెహికల్స్ ఉన్నాయి సార్ చెప్పి ఒకసారి కంప్లైంట్ ఇస్తే అక్కడ దాకా మీరు అక్కడ దాకా అక్కడిదాకా అని చెప్పేసి సార్ ఒకసారి అన్నారు వన్ కిలోమీటర్ అంటే ఇప్పుడు వెహికల్స్ వెళ్తూ ఉంటే వస్తూ ఉంటాయి సార్ మేము వెళ్తాం ఏదో ఒక చెప్పడం లేదు ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది అట్లనే లాస్ట్ ఇయర్ సిఎస్ఈ లాస్ట్ ఇయర్ లాస్ట్ సెమిస్టర్లో సిఎస్ఈలో జమ్మాయికి కాదు ఇరిగింది బైక్ జరిగింది ఇంకా ఫర్దర్గా ఏమండి అయితే ఎవరు రెస్పాన్సిబుల్ ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా మాకు మాకు అంటే మాకు అంటే ఏం చేస్తారు ఫస్ట్ కాలేజీకి శాంక్షన్ చేసి శంకుస్థాపన స్టార్ట్ చేస్తారా ఏం చేస్తారనేది రోజు ఏం చేశారు ఈరోజు శంకుస్థాపన ఈరోజు దేని గురించి అంటే కాలేజ్ జయంటీ స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది మాది స్టార్ట్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ అండ్ సెవెన్ నోట్స్ పెట్టి ఇప్పుడు ట్వంటీ ట్వంటీలో శంకుస్థాపన స్టార్ట్ చేస్తారట మాది ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా మాది ఇంకా మాది ఇంకా ఎందుకు స్టార్ట్ చేయట్లేదు అందుకని చెప్పేసి మేము నోట్ మీద కూర్చోవడం జరిగింది సార్ ఒకటే సార్